Hi అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో ప్రోటీన్ రిచ్ breakfast recipe రెండు రకాల రెసిపీస్ అనేవి చూపిస్తాను. అది కూడా ఎటువంటి బియ్యం లేకుండా రెండు రకాల పప్పులతో tasty and healthy nutritious idli and dosa prepare చేసి చూపిస్తాను. ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా వచ్చాయి, చాలా ఫ్లఫీగా వచ్చాయి. దోశ కూడా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా దీనికోసం ఒక బౌల్లోకి ఒక గ్లాసు మినప్పప్పు, ఒక గ్లాసు పెసరపప్పు, ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని నీళ్ళతో రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పప్పులు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని మూడు నాలుగు గంటల సేపు నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి అర టీ గ్లాసు అటుకులు కూడా వేసుకొని వీటిని ఒకటి ఒకసారి కడిగేసుకొని నీళ్లు పోసి నానబెట్టి పెట్టుకోవాలి. వీటిని కూడా నేను ఇక్కడ గట్టిగా ఉండే అటుకులే తీసుకున్నాను, అందుకే పప్పులతో పాటు నానబెట్టి పెట్టుకున్నాను. మీ దగ్గర సాఫ్ట్గా ఉండే అటుకులు అయితే ఒక అరగంట ముందు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇలా మూడు గంటల సేపు నానబెట్టుకున్న పప్పుని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని అందులోకి నానబెట్టి పెట్టుకున్న అటుకులు కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకోండి. అవసరమైతే పిండి తిక్కగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకోండి. ఇప్పుడు పిండి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని నైట్ అంతా పులవనివ్వాలి. నీళ్ళు కలుపుకునేటప్పుడు మాత్రం పిండి కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళు అనేది యాడ్ చేసుకోండి. ముందే నీళ్ళు ఎక్కువ యాడ్ చేసేసి లూజ్ చేసేసుకోవద్దు. ఇడ్లీ పెట్టుకున్న తర్వాత కావాలనుకుంటే మీరు నీళ్ళని యాడ్ చేసుకోవచ్చు. మార్నింగ్కి మనకి పిండి అనేది చక్కగా పులిసింది, ఫర్మెంట్ అయ్యింది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. పిండి థిక్నెస్ని చూసుకొని కావాలంటే నీళ్ళని యాడ్ చేసుకోండి. ఇలా పిండి మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో ఒక గ్లాసు నిండా నీళ్లు పోసేసి నీళ్లు మరిగించుకోవాలి. ఈ నీళ్లు మరిగే లోపల ఇడ్లీ ప్లేట్కి కొద్దిగా నెయ్యి రాసుకొని పిండిని ఇడ్లీ ప్లేట్లో పెట్టుకొని ఇడ్లీ పాత్రలో ఉంచి మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పది పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇడ్లీలు ఉడికే లోపల మనం దోశలు కూడా ప్రిపేర్ చేసుకుందాము. దోశ పిండి ఈ కన్సిస్టెన్సీ ఉంది. నేను ఇందులో మళ్ళీ కొద్దిగా నీళ్ళను కూడా యాడ్ చేయడం లేదండి, డైరెక్ట్గా దోశ అనేది పోసేస్తున్నాను. ఎందుకంటే కొద్దిగా ఇడ్లీ పెట్టేటప్పుడు కొద్దిగా నీళ్ళు అనేది యాడ్ చేసుకున్నాను. బాగా హీట్ అయిన పెనం మీద గరిటెడు పిండి వేసుకొని ఈవెన్గా దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది పోసుకున్న ఒక అర నిమిషం తర్వాత దీని మీద ఒక అర టీ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కాల్చుకోవాలి. మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని కాల్చుకోండి, అప్పుడు మనకి దోశ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఒక నిమిషం కాల్చుకున్న తర్వాత దోశ అనేది చూస్తున్నారు కదా, చూడడానికి చాలా క్రిస్పీగా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉందండి. దోశ అయితే ఎర్రగా కాలింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాము. అలాగే ఇడ్లీ కూడా చెక్ చేసి చూపిస్తాను మీకు ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మనం సోడా ఉప్పు వేయలేదు, ఎలాంటి ఈనో కానీ ఇలాంటివి ఏమీ యాడ్ చేయకుండా దోశ కానీ ఇడ్లీ కానీ చాలా బాగా వచ్చాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.